హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే మడత కాజా అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పొరలు పొరలుగా వచ్చి చాలా బాగుంటుందండి. ఇలా అంటుంటేనే మంచిగా లోపల జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇలా లోపలంతా ఇలా అంతా జ్యూసీగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా నేను చెప్పే కొలతలతో చేస్తే కనుక కరెక్ట్గా వస్తుందండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్లోకి వెళ్దామా? నేను ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నానండి. ఇది ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది, పావు కిలో దీన్ని తీసుకున్నాను. దీంట్లోకి రెండు స్పూన్ల నూనెను వేసుకున్నాను. పచ్చిదేనండి, రెండు స్పూన్లు వేసుకున్నాను. దాంట్లోకి చిటికెడు ఉప్పును వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ఈ పిండి కలుపుకున్న తర్వాత ఇలా ఉండాలండి, ముద్దగా రావాలి. అప్పుడే బాగా కరెక్ట్గా కన్సిస్టెన్సీలో వచ్చినట్టుగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి చపాతీ పిండిలాగా. ముందే ఎక్కువగా పోసుకోవద్దండి, పలసనైపోతుంది. కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకోవాలి. దీని మీద కొంచెంగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా అంతా అప్లై చేసి దీన్ని మళ్ళీ మూత పెట్టి పెట్టుకోవాలి. ఒక పావు గంట పాటు దీన్ని పక్కన పెట్టేసేయాలి. మూత పెట్టేసేసి ఇలా మూతను పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని దే ఏదైతే మనం కొలత తీసుకున్నామో దాంతోనే షుగర్ తీసుకొని వేసుకోవాలి. అలాగే వాటర్ని కూడా దాంతోటే అంత వాటర్ని తీసుకోవాలి. అదే బౌల్ తోటి వాటర్ని కూడా తీసుకోవాలి. షుగర్ని ఇలా కరిగించుకోవాలి. ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదండి, కొంచెం స్టిక్కీ పాకంలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు పాకాన్ని చూద్దాము. ఇది గులాబ్ జామ్ కంటే కొంచెం ఎక్కువ ఉండాలండి, అలాగని లడ్డూ పాకానికి తక్కువగా ఉండాలి. ఇప్పుడు చూద్దాం. కొంచెం ఇట్లా స్టిక్కీగా ఉంటే గనక మనం ఇప్పుడు ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు. దీంట్లోకి ఒక కొంచెం ఒక అర స్పూను నేను నిమ్మరసం కలుపుతున్నానండి.
అలాగే ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నాను. నిమ్మరసం వేయడం వల్ల కొంచెం పాకం గట్టిపడకుండా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీని మీద ఒక మూతను పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న ముద్దని బాగా ఇంకొకసారి బాగా మర్దనా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకటి ఒక నాలుగైదు భాగాలుగా నా ఉండలు చేసి పెట్టుకోవాలి. మనకి ఎంత వస్తే అంత, మూడైతే మూడు, నాలుగైతే నాలుగు చేసి పెట్టుకోవాలి. ఇది బాగా ఇలా ఉండల్లాగా చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నాకు ఐదుగా వచ్చాయి. ఇప్పుడు ఒక్కొక్కటి ఒత్తుకోవాలి. కొద్దిగా పొడి పిండిని కింద చల్లుకోవాలి. చల్లుకొని ఒత్తుకోవాలి. మనకి మైదా పిండి ఉంటే మైదా పిండి వేసుకోవచ్చండి. కార్న్ ఫ్లోర్ ఉంటే కనుక కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. నా దగ్గర కార్న్ ఫ్లోర్ ఉంది కాబట్టి నేను వేసుకున్నాను. అదైతే బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా ఒత్తుకోవాలి చపాతీలాగా. ఇలా ఒత్తుకున్నానండి. ఎంత పలచగా ఎంత వీలైతే అంత పలచగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. అట్లాగే మిగతావన్నీ చేసుకోవాలి. చపాతీ మీద కొద్దిగా ఆయిల్ని వేసుకొని అంతా ఇలా మొత్తం ఇలా రాసుకోవాలి. దీన్ని నిండా పట్టించాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కూడా కొంచెం కొద్దిగా దీని మీద చల్లుకొని అంతా ఒకసారి ఇలా అనాలి. ఎందుకంటే ఇది ఒకదానికి లోపల అతుక్కోకుండా ఉండడం కోసం అన్నమాట. ఇప్పుడు దీని మీద మరొక చపాతీ వేసుకోవాలి. దీని మీద కూడా అలాగే ఆయిల్ని వేసేసి అలాగే మొత్తం ఇలాగే రాయాలి. మొత్తం రాసేసి దీని మీద కూడా కొంచెం పౌడర్ని చల్లుకోవాలి. ఇలాగే అన్నిటికీ చేసుకోవాలి. ఇట్లా ఐదు చపాతీలు వచ్చినాయి కదండి, ఐదింటికి ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ది వేసానండి, ఐదోది. ఇప్పుడు ఆయిల్ మాత్రమే రాసుకొని ఈ కార్న్ఫ్లోర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు నెమ్మదిగా కొంచెం కొంచెంగా టైట్గా చుట్టుకోవాలండి. కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇట్లా నెమ్మదిగా చుట్టుకోవాలి, రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా కొంచెం అంచుల్ని కొంచెం ఇలా తడుపుకోవాలి, విడిపోకుండా ఉంటుంది. దీన్ని గట్టిగా ఇలా లాక్ అయిపోతుంది.
ఇప్పుడు దీన్ని కొంచెం సాగ తీసినట్టుగా ఇలా కొంచెం ఒక్కసారి అనేసి నెమ్మదిగా ఒక్కొక్కటి ఇట్లా కట్ చేసుకోవాలి. ఈ చాకుకి కనుక పిండి పెట్టుకుంటే కనుక ఒక్కొక్కటి కొంచెం సైజుగా కట్ చేసుకోవాలి. కొంచెం ఈవెన్గా కట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఒక పన్నెండుగా వచ్చాయండి ఈ పావు కిలో పిండికి. ఇలా ఇవన్నీ విడివిడిగా తీసేసుకొని ఇప్పుడు దీన్ని ఈ విధంగా అనాలి. ఇలా ఒక్కసారి చేత్తో ఇలా అనేసేసి మనం ఒకసారి ఇలా ఒత్తుకోవడమే, అటు ఇటు ఇలా ఒత్తుకోవడమే, ఇలా ఇలా ఒత్తుకొని పెట్టుకోవాలి. అలాగే మరొకటి ఇలా చేత్తో ఒకసారి ప్రెస్ చేసి ఇలా ఎక్కువ బలవంతాన్ని అనకుండా కొంచెం లైట్గా అంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇవన్నీ చేసి పెట్టుకున్నాక దీని మీద ఒక బట్ట వేయాలి, లేదా ఒక మూతనైనా పెట్టేయాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని పెట్టుకొని, వేడి ఎక్కువ ఉండకూడదండి, మన చెయ్యి ముంచితే మనం పట్టేంత వేడిలో ఉండాలి, అంటే ఎక్కువ వేడి ఉండకుండా ఉండాలి. దాంట్లోకి ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నవన్నీ వేసేసేయాలి. దీంట్లోకి ఎన్ని వస్తే అన్నీ సరిపడా వేసేసుకోవాలి. నేను ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు వేస్తున్నానండి. సిమ్లో పెట్టుకున్నామనుకోండి అవే నెమ్మదిగా ఉడికి పైకి లేచి వస్తాయి. అప్పుడు మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పైకి తేలినాయి కదండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ఇట్లా టర్న్ చేసుకొని తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా వేయించేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చేసి దీన్ని విడిగా ప్లేట్లోకి తీసుకోవాలి.
కొంచెం సేపు స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలండి, వేడిగా ఉంటుంది కదా ఆయిల్. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని పాకంలో వేసేసుకోవాలి. పాకం వేడిగా లేకపోతే కొంచెం వేడి చేసుకోవాలండి. ఇలా కొంచెం దాన్ని అంటూ ఉంటే పాకం అంతా పీల్చుకుంటుంది. ఎక్కువసేపు ఉంచకుండా ఒక వన్ మినిట్ తర్వాత తీసేయాలి. ఇప్పుడు వన్ మినిట్ అయ్యిందండి. ఇంకా దీంట్లోంచి తీసేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచితే మెత్తగా అయిపోతుందండి. మడత కాజా రెడీ అయిపోయింది. చూసారు కదండి, చూస్తుంటేనే తినాలనిపించేటట్టుగా ఉంటుంది. మంచిగా పొరలు పొరలుగా ఉండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి చిన్న పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే స్వీట్ అండి ఇది. ఎప్పుడైనా అడిగినప్పుడు చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. చేసి కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.